ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆజ్ఞాచక్రాంతరాళస్థా రుద్ర గ్రంథి విభేదినీ సహస్రారాంబుజారూఢా సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్ర మధ్య భాగమున కొలువైయున్నది రుద్రగ్రంథి విభేదిని, రుద్రగ్రంథిని విశేషముగా భేదించున్నది లలితాదేవి అని అర్థం. సహస్రారాంబుజారూఢ వేయి దళముల పద్మమును అధిష్ఠించి ఉన్నది జగన్మాత లలితా త్రిపుర సుందరి అని అర్థము. సుధాసారాభివర్షిణి సహస్రారంలో కొలువైయున్న ఆ తల్లి అమృతము యొక్క ధారాపాతము వర్షముగా కురిపించుచున్నది అని అర్థము. అసలు ఆజ్ఞాచక్రము అంటే ఏమిటి, ఎక్కడ ఉంటుంది, ఎలా మేల్కొంటుంది, ఇవన్నీ తెలుసుకుందాము. అలా సాధకుడు అంతిమంగా చేరుకునే స్థితి సహస్రారంలో ఉన్న శివశక్తుల దర్శనం. ఈ సహస్రార చక్రము అది అత్యున్నతమైన చక్రము. ఈ శ్లోకానికి ఇందులో కేవలం అర్థాన్ని మాత్రమే తెలుసుకున్నాము. తర్వాత వీడియోలో మరింత అర్థాన్ని తెలుసుకుందాము. అంతవరకు శ్రీమాత్రే నమః.